ఇది సతీ సక్కుబాయి ఉన్నటువంటి నివాస స్థానం, సతీ సక్కుబాయి యొక్క మందిరం. ఆవిడ ఇక్కడ ఉండేవారు, ఆవిడ ఇల్లు ఇది. పండరీపురం పాండురంగడిని భక్త తుకారాం మాదిరిగానే ఆవిడ కూడా ఇక్కడ పూజించారు, తరించారు. దీన్నే గోపాల కృష్ణ దేవాలయంగా కూడా ఇక్కడ వ్యవహరిస్తారు. గోపాలకృష్ణ దేవాలయం పండరీపురం. పూర్వం ఇది సతీ సక్కుబాయి నివాస స్థానం. ఎంత నివాస ప్రాంగణం పండరీపురంలో. ఇదంతా కూడా సతీ సక్కుబాయి యొక్క నివాస స్థానము. అదే ఈరోజు గోపాలకృష్ణ మందిరంగా ఇక్కడ చేయటం జరిగింది. ఇక్కడే సతీ సక్కుబాయి ఆ పాండురంగ విఠలుణ్ణి ఇక్కడ ఆవిడ పూజించుకుని తరించినటువంటి ప్రదేశం పండరీపురంలో సతీ సక్కుబాయి యొక్క నివాస స్థలం. ఇదంతా కూడా చంద్రభాగ నది పరివాహక ప్రాంతము. పండరీపురంలో చంద్రభాగ నది పరివాహక ప్రాంతము. అదేవిధంగా ఇక్కడ విష్ణుపాదం ఉంది. ఇక్కడ నారదులు వారి దేవాలయం కూడా ఉంది నీళ్ళ మధ్యలో. ఇది రుక్మిణికి ఆ పాండురంగడికి మధ్య కలహాన్ని నారదుల వారు సృష్టించారు. అందుకు ఆగ్రహించినటువంటి విఠలుడు పాండురంగడు నారదుల వారికి ఇక్కడ శాపం ఇచ్చారు. 6 నెలలు నువ్వు ఈ నీళ్లలో ఉండాలి, 6 నెలలు నువ్వు పైన ఉండాలని చెప్పి ఆయనకి శాపం పెట్టారు. కాబట్టి ఇక్కడ నారదుల వారి దేవాలయం కూడా ఉంటుంది. ఇది నారదుల వారి దేవాలయం, స్వయంభూ నారదుల వారి దేవాలయం నీళ్లలో ఉంటుంది. 6 నెలలు నీళ్లలో ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకి విష్ణుపాదం ఉంది.
చంద్రభాగా నది, పండరీపురం. ఇది విష్ణుపాదము, ఆ పాండురంగ విఠలుడి యొక్క పాదాలు, స్వయంభూ పాండురంగ విఠలుడి యొక్క పాదాలు. వీటిని దర్శించినంతనే మన జన్మ జన్మలు, అనేక జన్మల్లో చేసిన పాపములన్నీ కూడా మనకు నశిస్తాయి. ఈ పాండురంగ విఠలుడి యొక్క పాదము, విష్ణు పాదము, బుజ్జి పాదము. పాండురంగ విఠలుడి పాదములు, విష్ణు పాదము. చంద్రభాగా నది సమీపమున శ్రీ విష్ణు పాదానికి దగ్గరగా మనం ఇప్పుడే సకల దేవతా తర్పణాలు చేయటం జరిగింది. అదేవిధంగా పితృదేవతా తర్పణాలను కూడా ఇవ్వటం జరిగింది. ఈ నారద గుడి చుట్టూరా ఇప్పుడు మనం పడవెక్కాము. ఆ పడవ ద్వారా నారద ముని యొక్క గుడి యొక్క ప్రదక్షిణ చేస్తాము. ఇది చంద్రభాగా నది, పండరీపురం.
बैलेंस बैलेंस इधर चलो, बैलेंस।
ఇది నారదుల వారి దేవాలయం, చంద్రభాగా నది. చంద్రభాగా నది తీరం, పండరీపురం. ఇది నారదుల వారి స్వయంభూ దేవాలయము. ప్రపంచంలో, భారతదేశంలో ఎక్కడ కూడా నారదుల వారి దేవాలయం లేదు. 6 నెలలు నీళ్లలో ఉంటుంది. పాండురంగడి శాపం కారణంగా 6 నెలలు మనకి ఇక్కడ స్వామివారి విగ్రహం, ఆయన దర్శనం మనకి లభిస్తుంది. చంద్రభాగా నది సముద్రంలో, చంద్రభాగా నది లోపల.